అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? సీత, ఇవాళ నీ కూతుర్ని ఆఫీస్కి వెళ్ళొద్దన్నానని చెప్పు. నిద్రలేస్తూనే వంటింటి గుమ్మం దగ్గరకొచ్చి కాఫీ కలుపుతున్న భార్యతో అన్నాడు శంకరం. కాఫీ గ్లాసులో పోసి భర్తకు అందిస్తూ, ఎందుకని అడిగింది సీత. ఇవాళ దాన్ని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు, కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. సీత కొంచెం కోపంగా అంది, ఆ విషయం ఇప్పుడా చెప్పడం? ఒకరోజు ముందు చెప్తే మీ సొమ్మేం పోయింది? ఇంకా నయం, ఓ నెల ముందు నోటీస్ ఇవ్వమనలేదు. అయినా నాకు మాత్రం ఏం తెలుసు? నిన్న సాయంకాలం నేను ఆఫీసు నుంచి బయలుదేరే ముందు ఫోన్ చేశారు పెళ్ళికొడుకు తరపు వాళ్ళు. ఇవాళ వస్తామంటే సరేలే రమ్మన్నాను అంటారు. మీకే ఉద్యోగం చేస్తున్న పిల్లకి కొన్ని విషయాలు ముందు చెప్తే బాగుంటుంది, దానికి వీలు కుదరొద్దు. అస్తమానం పెళ్లి చూపులంటూ లీవులు పెడితే ఆఫీసర్లు ఊరుకుంటారా? ఆదివారాలు పెట్టుకోవచ్చుగా. రుసరుసలాడుతూ వంటకి ఉపక్రమించింది ఆవిడ. వాళ్ళకి టిఫిన్ అరటికాయ బజ్జీలు చెయ్యి, ఓ హుకుం జారీ చేసి వెళ్ళిపోయాడు శంకరం. అప్పుడే మంచం మీద నుంచి లేస్తున్న మాధవికి తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న మాటలు వినిపించాయి. నెమ్మదిగా లేచి బెడ్షీట్ మడతపెట్టి పెరట్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళిపోయింది పళ్ళు తోముకోవడానికి. ఆమె మొహం తుడుచుకుంటూ వంటింట్లోకి రాగానే సీత అన్నది, ఫ్లాస్కులో కాఫీ ఉంది తాగు. మాధవి నిశ్శబ్దంగా ఫ్లాస్కులో నుంచి కాఫీ గ్లాసులో పోసుకొని బయటికి నడవబోతుంటే అన్నది సీత, ఇవాళ ఆఫీస్కి సెలవు పెట్టు, ఈ మాట మీ నాన్నగారు చెప్పమన్నారు. మాధవి ఆగిపోయింది. ఎందుకు అడిగింది వెనక్కి తిరగకుండానే. ఎవరో వస్తున్నారట నిన్ను చూసుకోవడానికి. మాధవి వెనక్కి తిరిగి ఆవిడ్ని చూస్తూ అన్నది, అమ్మా, ఈ విధంగా నేను నెలకి నాలుగు రోజులు పెళ్లి చూపులంటూ లీవులు పెడుతుంటే ఆ ఉద్యోగం ఊడిపోతుంది. నేనేం చెయ్యనే నిస్సహాయంగా అన్నదావిడ. ఏ, వాళ్ళు సాయంకాలం రాకూడదా? ఆదివారం రాకూడదా? వాళ్ళొచ్చేది సాయంకాలమే, కానీ ఈ లోపల నువ్వు ఆఫీస్కెళ్ళి అలసిపోయి ఆలస్యంగా ఇంటికొచ్చి బస్సులు అందలేదు, అది లేదు ఇది లేదని వంకలు చెప్పేలోపే వాళ్ళొచ్చేస్తారు, నన్ను చీవాట్లేస్తారు. మీ అమ్మాయికి భయం భక్తి లేదు, ఇలా ఉద్యోగం పేరుతో చీకటి పడిందాకా తిరుగుతుందా అని. కాస్త నా పరువు నిలబెట్టే ప్రయత్నం చెయ్యి. ఎప్పుడు అక్కడికొచ్చాడో తల్లి కూతుళ్ల సంభాషణ విన్న శంకరం సీరియస్గా అన్నాడు, ఏమిటి నాన్నా ఇలా ప్రతిసారి లీవులు పెడితే ఎవరూరుకుంటారు? అయినా నేనేం కావాలని లేటుగా వస్తానా? బస్సులు అందవు, ఆ రష్షు, ట్రాఫిక్కు ఎన్ని ఇబ్బందులో మీకేం తెలుసు? చికాకు అణుచుకుంటూ అన్నది మాధవి.
ఆ అవును, నువ్వొక్కదానివే అక్కడికి ఉద్యోగం చేసేది. నీ తోటి వాళ్ళెవరూ ఉద్యోగాలు చేయడం లేదా? నేను వెళ్ళి రావడం లేదా? మీ అన్నయ్య వెళ్ళి రావడం లేదా ఆఫీస్కి? మీరు మగవాళ్ళు బస్సులు దొరక్కపోతే ఎవరినైనా లిఫ్ట్ అడిగి వస్తూ ఉంటారు. నేను అలా వస్తే మీరు ఊరుకుంటారా? కాళ్ళు ఎరక్కొడతాను. ఇంకా ఎక్కువ మాట్లాడితే పళ్ళు కూడా రాలుతాయి. వెళ్ళు, అనవసరంగా వాదించకుండా నోరు మూసుకొని ఇంట్లో కూర్చో హూంకరించాడు శంకరం. మాధవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గిరుక్కున లోపలికెళ్ళి మంచం మీద వాలిపోయింది. శంకరం మూర్తీభవించిన పురుషాహంకారి. ఇంట్లో ఆయన మాటే నెగ్గాలన్నది ఆయన పంతం. సీతాదేవి నిజంగానే అపర సీతాదేవిలా సహనం మూర్తీభవించి ఉండేది. రాను రాను ఆయన అహంకారం మూర్ఖత్వంగా మారి ఆవిడ సహనాన్ని పరీక్షించడంతో నెమ్మదిగా కొంత తిరుగుబాటు తత్వం అలవాటు చేసుకుంది. కానీ కొన్ని విషయాల్లో, ముఖ్యంగా ఇంటి విషయాలు, మాధవి విషయం ఆయన శాసించినట్టే జరగాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగం చేసుకుంటూ చట్ట ప్రకారం పూర్తిగా స్వతంత్రురాలైన కూతురు ఇంకా తన చెప్పు చేతల్లోనే ఉండాలని భావిస్తాడాయన. ఆయన అలా భావించడం అటు సీతకు కానీ ఇటు మాధవికి కానీ ఇష్టం లేదు. భర్త సృష్టించిన ఈ ఇళ్ళనే బందీఖానాలో తను శాశ్వత ఖైదీ అయిపోవడం ఎలాగో జరిగింది. కూతురికైనా స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండాలన్నది సీత కోరిక. కానీ అటు శంకరం, ఇటు ముమ్మూర్తుల తండ్రి గుణాలే అబ్బిన కొడుకు కాశీ కూడా ఆవిడ కోరికని అర్థం చేసుకోలేదు. మాధవి భావాలు తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. మాధవి కాలేజీలో ఉన్న రోజుల్లో ఇల్లు కాలేజీ తప్ప మరో చోటికి వెళ్లే అవకాశం కలగనీయలేదు తండ్రి కొడుకులు. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నా ఆమె మీద నిఘాయే. అది భరించలేని మాధవి అన్నగారి మీద మండిపడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇలా నా మీద అస్తమానం నిఘా వేసి ఉంచే కన్నా చదువు సంధ్యలు, ఉద్యోగమేం లేకుండా బాల్య వివాహం చేస్తే పోయేదిగా. ఓ పది మంది పిల్లల తల్లినై హాయిగా ఏ వంటింటి గడపలోనో పడుకునేదాన్ని. అలా అయితే బాగా ఉండేది. కానీ ఇది బాల్య వివాహాల సమాజము కాదు. పోనీ అమెరికాలో లాగా ఆడాళ్ళు విచ్చలవిడిగా తిరిగితే ఊరుకునే సమాజము కాదు. త్రిశంకు స్వర్గం లాంటి ఈ సమాజంలో నువ్వు నలిగిపోకుండా కాపాడుకోవడం అన్నగా నా ధర్మం. చాలా ఓపిగ్గా తాను చేస్తున్న పనిని సమర్థించుకుంటున్న అన్నగారిని చూస్తుంటే చాలా జాలేస్తూ ఉండేది మాధవికి. ఎంతలా సమర్థించుకోగలరు ఈ మగవాళ్ళు? ఎంతలా వంచించుకోగలరు తమ ఆత్మని?
తల్లి, చెల్లి, భార్యల రూపంలో ఉన్న స్త్రీల మీదే వీళ్లకున్న బాధ్యత, ధర్మం. అదే పరాయి స్త్రీ అయితే ఇదేంట్రా పాతకాలం నాయనమ్మలా మాట్లాడుతుంది అంటారు. మాధవి ఆలోచిస్తూ అలా దిగులుగా పడుకుండిపోయింది. సీతొచ్చి మాధవిని లేపి తలంటుకోమని బ్రతిమలాడ్డంతో బలవంతంగా లేచింది పెళ్లి చూపులకి. ఓ బలిపశువులా తయారవుతూ తల్లితో అన్నది, అమ్మా, ఇదే ఆఖరి పెళ్లి చూపులు. ఇంకీసారి కూడా ఈ సంబంధం ఏ కారణానైనా కుదరకపోతే నేను ఇంకోసారి నాన్న మాట వినను. ఎప్పుడో ఎక్కడో నాకు నచ్చినవాడు కనబడిందాకా ఇలా ఉద్యోగం చేసుకుంటూ బ్రతికేస్తాను. సీతకి బాధ అనిపించింది. నిజమే, దాదాపు ఇది పదో సంబంధం. ఈ ఏడాదిలోనే పది సంబంధాలొచ్చి ఏదీ కుదరకపోతే ఏ ఆడపిల్లైనా బాధపడుతుంది. నిజానికి మాధవి అప్సరస కాదు, అలాగని కురీపీ కాదు. చదువుంది, సంస్కారం ఉంది, చక్కగా వీణ వాయిస్తుంది. మరి వచ్చే కుర్రాళ్ళకి ఆమె నచ్చకపోవడానికి కారణం ఏమిటి అంటే శంకరం ఇచ్చే కట్నం. ఆయన యాభై వేలు మాధవి పెళ్లికి దాచుంచాడు. అందులో నుంచే పెళ్లి చేయడానికయ్యే ఖర్చు, కట్నం కానుకలు అన్నీ జరగాలన్నది ఆయన నిర్ణయం. నిట్టూర్చింది సీత. నీకెంత స్వేచ్ఛుందో నాకు అంతేగా మధు. నన్ను కోప్పడితే ఎలా? నువ్వు నాన్నగారిని ఎదిరించే ధైర్యం సంపాదించుకున్న నాడు నేను చాలా ఆనందిస్తాను. మాధవి తల్లి మాటలకు విస్తుపోయింది. దీన్ని బట్టి ఆవిడ భర్తతో ఎంత విసిగిపోయిందో అర్థమైంది. వాళ్ళు మాటల్లో ఉండగానే పెళ్లివారొచ్చారు. శంకరం చాలా హడావిడి చేశాడు. పెళ్లి కొడుకు, అతని తల్లి, అన్నయ్య, తండ్రి వచ్చారు. ఎప్పట్లాగే పలహారాల ట్రేతో తల వంచుకొని వాళ్ళ ముందుకొచ్చింది మాధవి. పరిచయాలు చేశాడు శంకరం. నీ పేరేంటమ్మా అడిగింది పెళ్లికొడుకు తల్లి. మాధవి అని వినయంగా జవాబిచ్చింది. బావుంది. ఆవిడ కాసేపు ఇంకా ఏవో అడిగింది. అతని తండ్రికి సంగీతం అంటే ఇష్టమట. సంగీతం వచ్చా అని అడిగారు. మాధవి తలూపేలోగా కాశీ వీణ తెచ్చి ఆమె ఒళ్ళో ఉంచాడు. పెళ్లివారి కోరిక మేరకు ఓ కీర్తన వాయించింది. పెళ్లి కొడుకుని ప్రశ్నలు వేయమన్నారు. అతను వాళ్ళు అడిగిన ప్రశ్నల్ని మళ్ళీ ఇంగ్లీష్లో అడిగాడు. తన భాషా పరిజ్ఞానానికి ఇది పరీక్ష కాబోలు అనుకున్నది మాధవి. పెళ్ళయ్యాక ఉద్యోగం చేస్తారా అడిగాడతను. చేస్తాను దృఢంగానే జవాబిచ్చింది. నాకిష్టం లేకపోతే? నాకిష్టమేగా, అందుకే చేస్తాను అనాలనుకుంది. కానీ అనలేకపోయింది. అందుకు కారణం చిన్నప్పటినుంచి తండ్రి తన శరీరంలో ఇంజెక్ట్ చేసిన వినయం, నమ్రత అనే భావాలు. అందుకే మౌనంగా ఊరుకుంది.
ఆ ప్రశ్న ఇప్పుడు ఎందుకులేరా, ఆ ఉద్యోగానికి వచ్చే జీతాన్ని బట్టి అప్పుడు ఆలోచిద్దాంలే అన్నది తల్లి. అతనేమీ మాట్లాడలేదు. అంటే పెళ్ళయ్యాక మళ్ళీ తను వీళ్ళ ఆధీనంలో బ్రతకాలన్నమాట. ఈ జీవితం ఇంతేనా? బాధగా మూలిగింది మాధవి హృదయం. నువ్వు లోపలికి రమ్మా, మృదుత్వం తెచ్చిపెట్టుకుని అన్నాడు శంకరం. మాధవి లేచి లోపలికొచ్చింది. వస్తూ ఓరగా అతన్ని చూసింది. పర్వాలేదు, అందగాడే అనుకుంది. ఎవరూ అభిప్రాయం అడగలేదు, అబ్బాయిని చూడమనలేదు, ప్రశ్నలు వేయమనలేదు. ఓ గంట తర్వాత వాళ్ళని సాగనంపొచ్చాడు శంకరం. వస్తూనే, సీత, మన అమ్మాయి అదృష్టవంతురాలు, అతనికి నచ్చింది, కట్నం వగైరా కూడా అడ్జస్ట్ అవుతామన్నారు. అబ్బాయి ఎంబీఏ పాస్ అయ్యాడు, ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం, నెలకి ఎనిమిది వేలు జీతం, హాయిగా సుఖపడుతుంది ఆనందంగా చెప్పాడు. సీత ఓ విధంగా సంతోషించినా ఓ విధంగా బాధపడింది. మాధవిని ఒక్క ముక్క అడగకుండా తనంతట తానే నిర్ణయించొచ్చాడు. దానికి మనసు ఉంటుందని, ఆ మనసుకి కొన్ని ఆశలు కోరికలు ఉంటాయని ఈయనకు అర్థం కాదా? మాధవి సీత కళ్ళు కలుసుకొని విడిపోయాయి. మాధవి నిట్టూర్చింది. తన భావాలకు అభిప్రాయాలకు విలువ లేనప్పుడు వ్యక్తం చేయడం అనవసరం. తన ఆశలని అర్థం చేసుకునేవాళ్ళు లేనప్పుడు వివరించడం కూడా అనవసరం. నెల రోజులు గడిచాయి. పెళ్లి ముహూర్తం దగ్గర పడింది. ఆ రోజు ఆఫీసులో ఏదో ఫంక్షన్ జరిగింది. ఆ సందర్భంగా ఆఫీస్ వాళ్ళు ఏవో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మాధవి వీణ కచేరీ ఉంది. అప్పుడప్పుడు కచేరీ ఇవ్వడానికి శంకరాన్ని చాలా బలవంతంగా ఒప్పించింది మాధవి. ఆ పర్మిషన్ తోటే ఆఫీసులో కచేరీకి ఒప్పుకుంది. కానీ ఈసారి శంకరం, ఇహ పెళ్ళవుతుంది, ఈ కచేరీలు వగైరా మానేయ్, వాళ్ళకిష్టం ఉంటుందో లేదో అంటూ మందలించాడు. మాధవి మనసు చివుక్కుమంది. ఈ విషయంలో కూడా తన ఇష్టానికి ప్రాముఖ్యత లేదా? ఛీ, ఏం బ్రతుకు! తండ్రి మాటలతో తన కచేరీ మీద కూడా ఆసక్తి కలగలేదు. కానీ మాటిచ్చినందుకు ఆ కార్యక్రమం అయ్యిందనిపించాలని బయలుదేరింది. మాధవి కళ్ళల్లో అస్పష్టంగా కదిలిన కన్నీటి తెర సీత దృష్టిని దాటిపోలేదు. మాధవి కచేరీ పూర్తయిన మూడవ రోజు పెళ్లికొడుకు గిరిధర్ మాధవి ఆఫీస్కొచ్చాడు. వస్తూనే ఆమె జీతం, ఆఫీస్లోని స్టాఫ్ మెంబర్స్ గురించి, ఆమె నేచర్ ఆఫ్ జాబ్ గురించి అన్ని వివరాలు అడిగాడు. అతన్ని తీసుకొని క్యాంటీన్కి వెళ్ళింది. కాఫీ తాగుతూ అడిగాడు గిరిధర్.
మీరు వీణ కచేరీలు ఇస్తూ ఉంటారా? మాధవి చివ్వున చూసింది. అవును, కొంచెం తీవ్రంగా జవాబిచ్చింది. మీ వాళ్ళకిష్టమేనా మీరు ప్రోగ్రామ్స్ ఇవ్వడం? ఏమిటి ప్రశ్న? తిక్క రేగింది మాధవికి. నాకిష్టం అన్నది. కానీ మా వాళ్ళకిష్టం లేదు. ఏదో తోచనప్పుడు కాసేపు ఇంట్లో వాయిస్తే వింటారు మా నాన్నగారు. మీ సంగతేంటి? మీకిష్టమేనా? సారీ, నాకిష్టం లేదు. మీరిలా స్టేజ్ ఎక్కి వందల మంది మధ్య ఈ కచేరీలు చేయడం అసలే ఇష్టం లేదు. మాది సాంప్రదాయకమైన కుటుంబం, ఇలా ఒప్పుకోరు మా వాళ్ళు. మీ ఉద్దేశం? సాంప్రదాయమైన కుటుంబంలో కచేరీలు చేయరా? సంగీతం, నాట్యం, నాదం ఇవన్నీ మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే కళలే కదా. అవన్నీ నాకు తెలీదు. కానీ పెళ్ళయ్యాక ఇవన్నీ మీరు మానేయాలి. నేను నేర్చుకున్నది నా కోసమండి, మరెవరి కోసమో కాదు. కానీ మీరు నాతో బ్రతకబోతున్నారు, నా ఇష్టాలు గమనించాలి. మాధవికి మండిపోయింది. ఏమిటి తన ఉద్దేశం? తన ఇష్టాల సంగతి ఆలోచించడే? తనకేం అభిరుచులు ఆశలు ఉండవా? వీళ్ళంతా తనని మనిషిగా గుర్తించరే? ప్రతి వాళ్ళ ఎదురుగా గంగిరెద్దులా తలోపడమేనా? తనకి వ్యక్తిత్వం ఉండకూడదా? అందుకే అన్నది కొంచెం తీవ్రమైన స్వరంతో, మిస్టర్ గిరిధర్, మనం భార్యాభర్తలం కాబోతున్నాం, కలిసి నూరేళ్లు బ్రతకబోతున్నాం. మన జీవన ప్రయాణంలో మన ఇద్దరి అభిరుచులు, ఆశలు, అభిప్రాయాలు పరస్పరం తెలుపుకొని ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం చాలా అవసరం. అందుకే చెప్తున్నాను, వీణ నా ప్రాణం. ఇన్నాళ్ళు మా నాన్న అన్నయ్యల ఆధీనంలో నా ఆశలు, ఆశయాలు అన్నీ అణిచివేసుకున్నాను. కనీసం పెళ్ళయ్యాకనైనా నాకు ప్రాథమిక హక్కులైన స్వేచ్ఛా స్వాతంత్రాలు లభిస్తాయని ఆశించాను. కానీ వాటికి మీరు ఆదిలోనే అడ్డుగోడలు నిర్మించాలని ఆరాటపడుతున్నారు. మీ ఉద్దేశంలో భార్య అంటే బానిసలా పడుండాలనా? భార్య జీవితాంతం తోడుండే ఓ స్నేహితురాలుగా మీరు భావించినట్లయితేనే మన పెళ్లి జరుగుతుంది. నేను చెయ్యని నేరానికి ఇంతకాలం జైల్లోనే ఉన్నాను. పెళ్ళి అనే పేరుతో ఈ జైల్లో నుండి మరో జైల్లోకి పోవడం నాకిష్టం లేదు. గిరిధర్ కొంచెం ఆశ్చర్యపోయి చూసి అంతలోనే తేరుకొని అన్నాడు, మీరు నాకెంతో నచ్చారు. అందుకే మీ నాన్నగారు కట్నం తక్కువగా ఇస్తానన్నా పట్టించుకోలేదు. కానీ మీరు నా అభిప్రాయాల్ని, నా తల్లిదండ్రుల ఆలోచనల్ని అర్థం చేసుకోకపోతే మాత్రం సహించను. మీరు నాకు నచ్చారు, కానీ మీ ఆలోచనలే నాకు నచ్చలేదు, మార్చుకోవాలి. మాధవికి అతని మాటలు వింటే అసహ్యం వేసింది. ఇలాంటి మనిషితో జీవితం గడిపే కన్నా జీవితాంతం కన్యగా మిగిలిపోవడం ఉత్తమం. అందుకే అన్నది కొంచెం కఠినంగా, మరికొంత దృఢంగా, మీరు నాకు నచ్చారు, కానీ మీ బుద్ధే నాకు నచ్చలేదు. మార్చుకోగలరా? గిరిధర్ విసురుగా లేచాడు. How dare you! ఇలాంటి పొగరబోతుని నేను భార్యగా భరించలేను. మీలాంటి సంకుచితుణ్ణి నేను భర్తగా భరించలేను. Good bye. చరచరా లేచి ఆఫీస్ వైపు నడిచింది. ఇదండి ఈరోజు కథ. కథ పేరు సంకెళ్ళు. రచించిన వారు అత్తలూరి విజయలక్ష్మి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.